మేము సర్వీస్ ఇవ్వడానికి మేము ఉన్నాం. ప్లస్.
జైనధ్ మండల కేంద్రంలో ఈ రోజు కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కులకు లబ్ధిదారులకు అందజేయడం జరిగింది. మరియు అలాగే కొత్తగా అంగన్వాడీ కేంద్రానికి భూమి పూజ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జైనధ్ మండల M P P Marsetti Govardhan, vice M P P Vijay Seth, T R S party మండల అధ్యక్షులు తుమ్మల వెంకటరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఎన్నో అవస్థలు పడేటువంటి పడుతుండే కాబట్టి దానిని దృష్టిలో పెట్టుకొని గౌరవ ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు గారు మరి పేదింటోళ్ళు కూడా మన లెక్కనే పెళ్లి చేయాలనంటే ఫస్ట్ యాభై వేలతో స్టార్ట్ చేసి మరి డెబ్బై ఐదు వేలు, మరి ఇప్పుడు ఒక లక్ష ఒక వంద పదహారు రూపాయలు మరి ఈ రోజు ఇవ్వడం చాలా సంతోషకరంగా ఉంది. మరి ఎందుకనంటే ప్రతి ఒక్కళ్ళు కూడా ఇంతకు మునుపు లాగా లేదు కాబట్టి అన్ని రేట్లు పెరిగినాయన్న ఉద్దేశంతో మరి లక్ష రూపాయలు కూడా పెంచి మరి వారు కూడా మన లెక్కనే కళ్యాణ గమనించి గౌరవ ముఖ్యమంత్రిని ఎల్లవేళలా ఆశీర్వదించాలని కోరుకుంటున్నాను. ఆ దాంట్లో భాగంగా మరి ఈ రోజు మాండవాడ జైనత్లో మరి అంగన్వాడీ భూమి పూజ కూడా చేయడం జరిగింది.